Breaking news చూస్తున్నాం. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ లో పర్యటించనున్నారు. రెండు రోజుల పాటు ఆయన పర్యటన కొనసాగనుంది. ఈ నేపథ్యంలో రష్యా భద్రతా బలగాల చేతిలోనే ఢిల్లీ మొత్తం ఉండనుంది. ఆ వారి పర్యవేక్షణలోనే ఢిల్లీ ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఆయన ఉండే హోటల్కి సంబంధించి కానీ గదికి సంబంధించి కానీ ఎటువంటి వివరాలను అయితే బయటికి వెల్లడించలేదు. చాలా సీక్రెట్గా ఉంచుతున్నారు భద్రతా బలగాలు మొత్తం కూడా. నేడు భారత్కు పుతిన్ రాబోతున్నారు. స్నైపర్ల నీడలోనే ఢిల్లీ ఉండబోతుంది. ఇండియాలో రష్యా అధ్యక్షుడు రెండు రోజులు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇక పర్యటన ఇక ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకులలో ఒకరిగా ఉన్న పుతిన్ భద్రత విషయంలో ఢిల్లీలో కానీ విని ఎరుగని స్థాయిలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేయబోతున్నారు. ఏర్పాట్లు కేవలం స్థానిక పోలీసుల పర్యవేక్షణే కాకుండా పుతిన్ వ్యక్తిగత భద్రతా సంస్థ అయిన ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీస్ కఠిన ప్ర ప్రమాణాలను అనుగుణంగా ఇవి ఉండబోతున్నాయి. పుతిన్ బస చేసే విషయంలో కూడా గోప్యతను భద్రతా బలగాలైతే అనుసరిస్తున్నాయి. పుతిన్ ఆయన ప్రతినిధి బృందం కోసం ఢిల్లీలోని మూడు ప్రముఖ హోటళ్లు తాజ్ హోటల్, ఐటీసీ మౌర్య, తర్వాత హోటల్ ఓబరాయ్ ఇప్పటికే భద్రతా వలయంలో ఉన్నాయి. ఆయన ఏ హోటల్లో బస చేస్తారు అనేది చివరి నిమిషంలో మాత్రమే ఎఫ్ఎస్ఓ ద్వారా నిర్ణయించబడుతుంది. ఈ గోప్యత శత్రువులు లేదా అనుమానిత వ్యక్తులు లక్ష్యాన్ని గుర్తించడానికి నిరోధిస్తుంది. ఇక ఆయన బస చేసే హోటల్లోని అన్ని అంతస్తులు ఎఫ్ఎస్ఓ సంపూర్ణ నియంత్రణలో ఉంటాయి. ఇది నేరుగా రష్యా భద్రతా దళాల పర్యవేక్షణలో గదికి చుట్టూ అభేద్యమైన రక్షణను ఏర్పాటు చేస్తోంది. మొత్తానికైతే ఈ పర్యటనలో భాగంగా భారీ భద్రతా బందోబస్తునైతే ఏర్పాటు చేశారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన బహుళ స్థాయి భద్రతా వలయం భూమిపైనే కాకుండా ఆకాశంలో కూడా నిఘా ఉంచబోతుంది. పుతిన్ ప్రయాణించే ప్రాంతం చుట్టూ మూడు కిలోమీటర్ల పరిధిలో స్వాప్ టీంలు, యాంటీ టెర్రర్ యూనిట్లు, క్విక్ రెస్పాన్స్ టీంలు మోహరించి ఉంటాయి. ఈ వలయం పుతిన్ కదలికల ఆధారంగా నిరంతరం మారుతూ ఉంటుంది. గగనతలం నుంచే జరిగే ముప్పును నివారించేందుకు కూడా జామర్లు, అధునాతన యాంటీ డ్రోన్ల సిస్టమ్ని మోహరించబడింది. ఈ వ్యవస్థకు అధునాతన డ్రోన్లను గుర్తించి వాటి సిగ్నల్ను అడ్డుకోవడం లేదా వాటిని కూల్చివేయటం చేయగలవు. ఇక స్నైపర్లు, కౌంటర్ అసాల్ట్ టీంలు కూడా చుట్టుపక్కల ఉన్న ఎత్తైన భవనాలు, డాబాలపై మోహరించి ఎటువంటి అవాంఛనీయ కదలికలు ఉన్నా గుర్తించి తక్షణమే చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.